వాళ్ళ తమ్ముడు వచ్చినాడు, వాళ్ళ చిన్న తమ్ముడు. ఆయన వాళ్ళ తమ్ముడు కాడ సేవలు చేయించుకుంటున్నాడు అనమాట. పెద్దడా పెద్దడా ఏం చేస్తున్నావు?
సెకండా
తమ్ముడు దగ్గర గుడ్లు వేయించుకుంటున్నావా? ఏడికి పోతున్నావు? స్నానం కూడా చేసుకున్నావు? పొద్దున్నే స్నానం చేసుకొని మునిగేదానికి పోతున్నావా?
పోదామా? పోదామమ్మా.
ఏడికి పోతున్నారు నాన్న? ఏడికి పోతున్నారు? ఆటోలో పోతున్నారా? ఎక్కడికి? చిన్న చిన్న నువ్వా? ఎవరంటే ఇష్టం నీకు? చిన్న అంటే ఇష్టమా? కన్నయ్య, ఓ కన్నయ్య, కన్నయ్య ఏం చేస్తున్నావు? ఏడికి పోదావు నాన్న? చిన్న అన్న ఏడికి తోడుకొని పోవాలంటే
రామాలమ్మ కాళ్ళు అక్కడ వేసి మునిగేసి ఆడే అన్నం తినేసి మళ్ళీ సాయంత్రం వస్తాను.
సాయంత్రం వద్దామా? ఓకే, వాడు చూడు ఆనందం. సరే రేపు ఆడికి పోదామా?
రేపు సినిమాకి
ఏం సినిమా? ఏం సినిమా పెద్దడా?
పుష్ప పోదామా? పోదామా? చూడలా నువ్వు సినిమా? పుష్ప సినిమా చూడలేదా? చూడలే ఇంకా నువ్వా?
చిన్న పిల్లకాయలు చూస్తాడు ఈ చిన్న బిడ్డ.
బొమ్మ పెట్టుకోవాలా?
టీవీ పెట్టాలన్నా? టీవీ పెట్టించుకుంటున్నా పెద్దడా? ఓహో, ఏం బొమ్మ పెట్టించుకుంటున్నావా? ఏం బొమ్మ?
బాబు
బాబు.
ఎవరు పెడుతున్నారు నీకు బాబు? చెప్పు ఇప్పుడు, ఎవరు పెడుతున్నారు బాబు? ఎవరు బాబు పెట్టేది? ఏమన్నా చెప్పనంటే చెప్పునా? ఏమో నువ్వు నువ్వు అన్నట్టు ఏమన్నా రాలా బొమ్మ. అమ్మా.
ఏ స్విచ్ ఎక్కడమ్మా?
అది పెరిగేసినానన్న వైరు, వైరు చెక్కేయాలి. పెరిగేసినాలే. అబ్బా అబ్బా,
పెట్టినా.
ఏం కంప్లైంట్లు ఇస్తాడు చూడుతున్నాడా?
మమ్మీ తెచ్చిందా?
మమ్మీ పెరిగేసిందంట వైరు. రాత్రి రెండు దాకా నిద్రపోడురా, రెండు దాకా టీవీ చూడొద్దని పదకొండు కట్ట పెరిగేచ్చే ఇంకా గొడవ నాతో. ఏం పెరిగేసినావే, పెట్టు బాబు పెట్టు.
అమ్మా అదో ఏం సినిమా చూస్తావు? ఏం సినిమా చూస్తావు? అవా ఆవు చూస్తావా? ఇంకా
సరే నాన్న, అయితే ఓకే బాయ్. సాయంత్రం ఎనిమిది గంటలకు లైవ్ అని చెప్పు. సాయంత్రం మా ముగ్గురు పిల్లలు నేను ఎనిమిది గంటలకు లైవ్. ఓకే, మన వసుదైక కుటుంబం అందరూ రెడీగా ఉండండి.
అవా?
ఓకే బంగారు తల్లులు, బంగారు తండ్రులు, ఓకే బాయ్.